నమస్కారం, ఆర్గాన్ న్యూస్కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. తెలంగాణ జాగృతి జనంబాట కార్యక్రమం, ఏరోస్పేస్ భూ నిర్వాసితులతో సమావేశమైన కవిత. REVANTHREDDY ప్రభుత్వంలో పెద్ద ఎత్తున భూ కుంభకోణం, BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆరోపణలు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము హైదరాబాద్కు రాక, సాదర స్వాగతం పలికిన రాష్ట్ర గవర్నర్ మరియు ముఖ్యమంత్రి. కుటుంబ సభ్యులతో కలిసి తిరుమల వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకున్న రాష్ట్రపతి, ఆలయ మర్యాదలతో పూజలు జరిపి వేదాశీర్వచనం అందించిన పండితులు. శ్రీకాళహస్తి ఆలయంలో స్వామి అమ్మవార్ల నిత్య కళ్యాణం, అధిక సంఖ్యలో పాల్గొన్న భక్తులు. వైద్య ఆరోగ్య శాఖపై సచివాలయంలో ముఖ్యమంత్రి CHANDRABABU సమీక్ష, సమావేశంలో పాల్గొన్న ఉన్నతాధికారులు. రంగారెడ్డి జిల్లా ఎలిమినేడు గ్రామం ఏరోస్పేస్ భూ నిర్వాసితులతో తెలంగాణ జాగృతి సమావేశమయ్యారు కవిత. తెలంగాణ జనంబాట కార్యక్రమంలో రంగారెడ్డి జిల్లా బాధితులతో కవిత మాట్లాడారు.
ఆ సమస్యలు ఏంటి అన్నవి విజయ్ కూడా చెప్పగలుగుతాడు. ఊరు పోయిన వాళ్ళు ఎవరైతే భూమి పోయిన వాళ్ళు వాళ్ళు చెప్తే బాగుంటుందని ఇక్కడికి వచ్చినాము. వాళ్ళు భయపడ్డారు, రాలేదు. కానీ వాళ్ళ పక్షాన ఖచ్చితంగా మేము అడుగుతాం, ఎవరిదైనా కూడా అన్యాయంగా భూమి పోవద్దు, భూమి పోతే జర కట్టియాలి వాళ్ళకు, వాళ్ళు బతికేటట్టు చేయాలి. అప్పుడు ఇన్ని ఇప్పుడు ఇన్ని ఇస్తే ఎంత పుట్నాలకు పేలాలకు పోయినట్టు పైసలన్నీ పోయినాయి. కాబట్టి అట్లా కాకుండా భూమి పోయిన వాళ్ళకు ఉద్యోగాలు, అదేవిధంగా భూమి లేని పేదవాళ్ళు ఉంటే కూడా మరి ఊర్లోకి వెళ్ళి భూమి తీసుకొని పెద్ద పెద్ద కంపెనీలు వచ్చినప్పుడు ఆ పేదవాళ్లకు, భూమి లేని పేదవాళ్ళకు కూడా లాభం జరిగేటట్టు ఇంటికి ఒక ఉద్యోగమో ఏదో ఒకటి చేసే ప్రయత్నం చేయాలి. దానికోసం అడుగుదామని వచ్చినాం, అంతకుమించి ఏం లేదు. సరే అన్నలు రాలేదు కాబట్టి అక్కలందరం మంచిగా బతుకమ్మ ఆడుకున్నాం, ఇబ్బంది ఏం లేదు. ఫ్యూచర్లో అన్నలు కూడా వస్తారు, వచ్చినప్పుడు వాళ్ళ సమస్యలు తీరుద్దాం. ఇంత లోపల మా ఆడవాళ్ళకు ఉన్న అనేక సమస్యలు ఉన్నాయి. నిన్న మొన్న మొత్తం రంగారెడ్డి అంతా తిరుక్కుంటూ వచ్చినాం, అన్ని హాస్పిటల్ చూసుకుంటూ వచ్చినాం. ఎక్కడ కూడా సూది ఉంటే దూది లేదు, దూది ఉంటే సూది లేదు అన్నట్టుంది పరిస్థితి. ఏడ కూడా మందులు సౌలత్ సరిగ్గా లేదు, డెలివరీ అయ్యే ఆడవాళ్ళకి సరిగ్గా లేదు. అవన్నీ చూసుకుంటూ చూసుకుంటూ చెప్పుకుంటూ వస్తున్నాం, ఇంకా కూడా చెప్తూనే ఉంటాం. దాంతోపాటు రెండేళ్ల కింద ఈ సర్కార్ వచ్చినప్పుడు ఏం చెప్పారు మనకు? ఆడవాళ్ళందరికీ రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు నెలకు. ఇంతవరకు దాన్ని ఊసేలేదు. మూడు సార్లు అప్లికేషన్లు పెట్టించారు కానీ కనీసం దాని మీద ముచ్చట పెడతలేరు, మాట్లాడతలేరు. అది కూడా అడుగుతున్నాం గట్టిగా. ఇక మనం ఇంకొంచెం గట్టిగా అడిగితే ఇస్తారు, ఇవ్వాల్సిందే కూడా. ఎందుకంటే రెండు వేల ఐదు వందలు ఇస్తారంటే సరే, ఊర్లలో ఉన్న చదువుకున్న పిల్లలకు కూడా ఏం ఏమి ఉద్యోగం లేదు, అవకాశం లేదు బయటకు పోయేది కాబట్టి మనిషికి రెండు వేల ఐదు వందలు వస్తారేమో అని చెప్పి ఓటేసినాం అన్నాడు. రెండు వేలు వచ్చే పెన్షన్ నాలుగు వేలు వస్తుందంటే ఓటేసిర్రు. నాలుగు వేలు వచ్చేది పాపం కుంటోళ్ళకు గూనోళ్ళకు ఆరు వేలు వస్తుందంటే అట్లా ఓటేసి ఎట్లా చెప్పినా కూడా ఇప్పుడు చెప్పింది ఒక్కటి కూడా చేసలేనటువంటి పరిస్థితి ఉన్నది.
రంగారెడ్డి జిల్లా మహేశ్వరంలో తెలంగాణ జాగృతి కార్యాలయాన్ని ప్రారంభించారు తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత.
ఇక్కడ స్థానికంగా ఉండేటటువంటి ప్రజలతోని మేధావులతో చర్చిస్తూ ముందుకు సాగుతున్నటువంటి సందర్భం. నిన్న శేర్లింగంపల్లి నుండి ప్రారంభించుకొని రాజేందర్ నగర్, చేవెళ్ళ, అట్లానే షాద్ నగర్, ఆ తర్వాత రాత్రికి మహేశ్వరం చేరుకున్నాం. ఆ తర్వాత ఈరోజు పొద్దున మరి మహేశ్వరం, ఇబ్రహీంపట్నం, ఎల్బీ నగర్ ఇవన్నీ కూడా కాన్స్టిట్యున్సీలలో ప్రజలకు ఏవైతే తీవ్రమైన సమస్యలు ఉన్నాయో వాటన్నిటిని కూడా గమనించడం జరుగుతుంది. అవన్నిటిని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకురావడానికి మేము ప్రయత్నం చేస్తాం. ప్రధానంగా ఇవాళ మహేశ్వరం నియోజకవర్గంలో మా అన్న మా అన్న కప్పాటి పాండురంగారెడ్డి గారి అధ్యక్షతన అన్న అందుల సత్యనారాయణ గారు మరి జిల్ నియోజకవర్గంలో కార్యాలయాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇది నియోజకవర్గ స్థాయిలో జాగృతి మరి ఆల్రెడీ ఉన్న ఆఫీసులు కాకుండా ఇది తొలి ఆఫీసు ఆయన పెట్టింది. సో ఈ తొలి అడుగు మరి జాగృతికి అదేవిధంగా తెలంగాణ సమాజానికి పనికొచ్చే విధంగా ముందుకు సాగే విధంగా ఉంటుందని చెప్పి నేను మనస్ఫూర్తిగా నమ్ముతా ఉన్నాను. మరి వారి అడుగు మంచిది, లక్కీ హ్యాండ్ అని నేను అనుకుంటున్నా. మహేశ్వరం అంటేనే అందరికి కూడా మరి లక్కిచ్చేటటువంటిది కాబట్టి తెలంగాణ జాగృతి సంస్థ ఎదుగుదలలో, తెలంగాణ జాగృతి ప్రజలకు ఉపయోగపడడంలో కూడా మహేశ్వరం మొదటి అడుగు అవుతుందని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. ఇక మహేశ్వరం స్థానిక సమస్యలు, అట్లానే రంగారెడ్డిలో ఉన్నటువంటి సమస్యలు అన్నిటి మీద కూడా కొంచెం సేపట్లో రంగారెడ్డి హెడ్ క్వార్టర్స్లో ఎల్బీ నగర్లో ప్రెస్ మీట్ పెట్టి చాలా డీటెయిల్డ్గా మాట్లాడబోతా ఉన్నాం. బట్ అల్టిమేట్గా ఇక్కడ చెప్పేది ఒకటే, మహేశ్వరంలో తెలంగాణ ఉద్యమంలో కూడా ముందుండి నడిచినటువంటి ఉద్యమకారులంతా కూడా జాగృతి గూటికి చేరుకోవడం చాలా సంతోషం. అది కప్పాటి పాండురంగారెడ్డి గారు కావచ్చు, గంగా భవానీ గారు కావచ్చు, కోలా శ్రీనివాస్ గారు కావచ్చు, నరేష్ కావచ్చు, అన్న బాలకృష్ణ అన్న కావచ్చు, అట్లా ఒకరు ఇద్దరు కాదు ప్రతి ఒక్కరు కూడా, మరి తమ్ముడు చందర్ కావచ్చు, సత్యనారాయణ అఫ్ కోర్స్, బాబన్న కావచ్చు, ఇప్పుడే చేరినటువంటి వసంత కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా మరి పెద్ద ఎత్తున జాగృతిలో చేరడం, జాగృతిని ముందుకు తీసుకెళ్ళడానికి, బలోపేతం చేయడానికి కదిలి రావడం చాలా సంతోషం. ఈ ఒరవడి కొనసాగాలని, రాష్ట్రమంతా మరి జాగృతి జనం బాట జనం కోసం ఉపయోగపడే విధంగా సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వాహనదారులు ప్రజల ఇబ్బందులను దృష్టిలో ఉంచుకుని రహదారుల అభివృద్ధి విస్తరణ కోసం కృషి చేస్తున్నట్లు మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ తెలిపారు.
మళ్ళీ అరే ఈయన వచ్చాడు ఆల్రెడీ అన్న
నిన్ను నిన్ను జరగమన్నాను, నిన్ను జరగమన్నాను.
రైటా? వెనక్కి పోతాను ఏమన్నా మీరు జరుగుతూ బల్లెడానా మీరు బై ఆపుకులేదు.
REVANTHREDDY ప్రభుత్వం పెద్ద ఎత్తున భూ కుంభకోణం చేస్తోందని, REVANTHREDDY భూ కుంభకోణంలో భాగస్వాములైన పారిశ్రామికవేత్తలు ఎవరూ భవిష్యత్తులో ఇబ్బందులు పడొద్దని హెచ్చరించారు BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. తాము అధికారంలోకి వచ్చిన తర్వాత వీటిపై విచారణ జరిపిస్తామంటున్నారు కేటీఆర్.
భూ కుంభకోణానికి సంబంధించిన ఈ సబ్జెక్టు మీద మాట్లాడడానికి ఈరోజు ఈ పత్రికా సమావేశం నిర్వహిస్తూ ఉన్నాం. నేను గతంలో పరిశ్రమల మంత్రిగా, మున్సిపల్ మంత్రిగా, పంచాయతీరాజ్ మంత్రిగా పనిచేసి ఉన్నాను. పదేళ్ళు, దాదాపుగా తొమ్మిదిన్నరేళ్ళు పనిచేసి ఉన్నాను కాబట్టి పూర్తి అనుభవంతో, పూర్తి అవగాహనతో ఇవాళ నేను మాట్లాడుతూ ఉన్నాను. ఏం జరుగుతుంది అంటే జనరల్గా మీకు ఒకసారి పారిశ్రామికీకరణ, భూ కేటాయింపు, వీటి అంశాల్లో, ఇట్లాంటి అంశాల్లో మీరు మీతో పాటు ప్రజలకి అవగాహన ఉండాలి కాబట్టి, కల్పించాలి కాబట్టి ముందుగా రెండు విషయాలు చెప్తాను. ప్రభుత్వము అందరికీ ప్రభుత్వ రంగంలో ఉపాధి అవకాశాలు కల్పించలేదు కాబట్టి, ఉద్యోగాలు ఇవ్వలేదు కాబట్టి మన పిల్లలందరికీ, ఎందుకంటే ఎవ్రీ ఇయర్ ఇంజనీర్లు అవుతారు, ఎవ్రీ ఇయర్ కొత్త గ్రాడ్యుయేట్లు వస్తారు, ఎవ్రీ ఇయర్ పిల్లలు పాస్ అవుతూనే ఉంటారు. కాబట్టి సహజంగా ప్రైవేటీకరణకు, ప్రైవేట్ రంగంలో పెట్టుబడులకు అన్ని ప్రభుత్వాలు కూడా పెద్దపీట వేస్తాయి, ఆహ్వానిస్తాయి. ఆహ్వానించినప్పుడు ఏం చేస్తాము? ఒక ప్రైవేట్ పరిశ్రమ వచ్చినప్పుడు వారికి రాయితీ మీద భూ కేటాయింపులు చేస్తాం. మార్కెట్లో ఉదాహరణకి ఇప్పుడు మనకు ఎగ్జాంపుల్ చెప్తున్నాను, హైదరాబాద్ నుంచి ఒక ఇరవై ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో అక్కడ మార్కెట్ విలువ భూమిది ఎకరానికి ఇరవై కోట్లు ఉన్నప్పటికీ మనం ఏం చేస్తామంటే కేవలం రెండు కోట్లకో కోటిన్నరకో రిజిస్ట్రేషన్ వాల్యూ ఎంత ఉంటే అంతకో ఆ ఆ పద్ధతుల్లో మార్కెట్ వాల్యూ ఎంత ఉన్నప్పటికీ చాలా రాయితీలు ఇచ్చి మనం జనరల్గా భూ కేటాయింపులు చేస్తాం. అసలు ప్రభుత్వాలు ఎందుకు భూమి కేటాయింపులు చేస్తాయి? ప్రైవేట్ రంగంలో ఉండే పారిశ్రామికవేత్తలకి ఉపాధి కల్పన కోసం, ఉద్యోగాలు ఇస్తారు పిల్లలకి, మన పిల్లలకి మన రాష్ట్రంలో అనే ఉద్దేశం ఒకటైతే, రెండవది కంపెనీ పెట్టినప్పుడు సహజంగానే కంపెనీ ట్యాక్సులు కడుతుంది, రాష్ట్ర ఆదాయం పెరుగుతుంది, ఎకనామిక్ యాక్టివిటీ వస్తుంది. ఈ ఉద్దేశంతో మనం రాయితీలు ఇచ్చి భూ కేటాయింపులు చేస్తాం. ఇది ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం అని కాదు, స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి భారతదేశంలో ప్రతి ప్రభుత్వం, CONGRESS ఉన్నా, తర్వాత టీడీపీ ఉన్నా, మొన్నటిదాకా BRS ఉన్నా, ఎవరున్నా పారిశ్రామికవేత్తలకు, ప్రైవేట్ పెట్టుబడులకు స్వాగతం పలకడం అనేది ఒక ఆనవాయితీగా వస్తూ ఉన్నది. అయితే పదేళ్ళు మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు మా దగ్గరికి చాలామంది వచ్చారు.
రాష్ట్రపతి ద్రౌపది ముర్ము నేడు హైదరాబాద్ విచ్చేశారు. ఆమెకు రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, ముఖ్యమంత్రి REVANTHREDDY సాదర స్వాగతం పలికారు.
Tank bund వద్ద ఉన్న ప్రసాద్ ఐమాక్స్లో Telangana North East Connect techno cultural fest ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి విద్యార్థులు, సినీ ప్రముఖులు, వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన సాంస్కృతిక ప్రతినిధులు హాజరయ్యారు. ఈ వేడుకకు ముఖ్య అతిథులుగా తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఫిల్మ్ ప్రొడ్యూసర్ దిల్ రాజు తదితరులు పాల్గొన్నారు.
Festival, it is a very, very comprehensive festival, a comprehensive activity that also has a festival in it. We are having, you know, more of interaction and more of discussions, presentations, and in diverse fields like culture, we'll have on healthcare, we'll have on I T, we'll have on women empowerment. It's very diverse because the Northeastern states are very diverse in nature. And life also is very diverse.
And all this, we believe, all come into culture. Whether it is healthcare or everything, or films, or, you know, I T, it's all of our different cultures. And, uh, now going to the film part, the Northeastern has a very vibrant film, uh, you know, film industry, we call it, or filmmakers. Manipur has very renowned filmmakers, Assam has, Tripura also has won many national awards in different films, and we have brought them together. And TELANAGANA, of course, the film industry is very, very large, we all know. And TELANAGANA film industry is one of the most impressive film industries in this whole nation. <clears throat> So we are bringing them together, emerging film industries and a very glorious film industry together where they'll work. And film being one of the most important means of communication. You know, some of the Telugu heroes come to meet me in Raj Bhavan, and I'm not very, you know, up to date in my film watching these days. And I get S M Ss and WhatsApp messages from Northeast, sir, you have met this hero. He acted in this film. From very remote villages in Tripura. And I sometimes I call back and ask them, how do you know? And they tell me, sir, we are very keen on Telugu movies in the Northeast. And with the modern technology, a Telugu film is being watched in some small tribal hamlet in the Northeast. So we have put together a collection of films. I have seen the program. Almost every state of Northeast is represented, and Telugu films are being represented. And I hope people enjoy it. It's such a lovely mix of Telugu films and Northeast films on diverse topics. Films that have won national awards, international awards, and the filmmakers, the film directors are here from Northeast to discuss the films. And I said, <coughs> and as I said, films don't, you know, depend on language or anything. The visuals are so strong. I remember, you know, many years back, one very famous playwright or theatre personality came to Tripura, Mister Mohan Agashe, is very well known.
Rangareddy జిల్లా హస్తినాపురంలోని ఓ ఏసీ రిపేర్ షాప్లో అగ్ని ప్రమాదం జరిగింది. షాప్ క్లోజ్ ఉండడంతో ఏం జరిగిందో తెలియక స్థానికులు అగ్నిమాపక సిబ్బందికి సమాచారం అందించారు. వెంటనే స్పందించిన అగ్నిమాపక సిబ్బంది అక్కడికి చేరుకుని రెండు ఫైర్ ఇంజిన్లతో మంటలు ఆర్పివేశారు. ఎవరికీ ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు. ఆస్తి నష్టానికి సంబంధించిన వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది.
ఏం కాలనీ వస్తుంది?
నేను ఎక్కడికి వెళ్ళినా నన్ను నేను మాజీ ఎంపీగానే పరిచయం చేసుకుంటున్నానని, ఎమ్మెల్సీగా తాను రాజీనామాను అంగీకరించమని గౌరవ మండలి చైర్మన్ కోరడం జరిగిందని ఓ విలేకరి ప్రశ్నకు సమాధానమిచ్చారు TELANAGANA జాగృతి అధ్యక్షురాలు కవిత.
జాగృతి జనంబాట అనేటటువంటి కార్యక్రమంతో మరి ప్రజల మధ్యలోకి వెళ్ళి వారి యొక్క సమస్యలను తెలుసుకుంటూ చేస్తున్నటువంటి ప్రయాణం మీ అందరికీ తెలిసిందే.
మరి తెలంగాణ జాగృతి అనే సంస్థ దాదాపుగా పంతొమ్మిది ఇరవై సంవత్సరాల నుంచి తెలంగాణ రాష్ట్ర ప్రజల మధ్యలో ఉంటూ వారి అవసరాలకు అనుగుణంగా, వారి ఆశయాలకు అనుగుణంగా, వారి ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేసుకుంటూ వచ్చినాం. ఈ పంతొమ్మిదేళ్లలో తెలంగాణ ప్రజలకు ఎప్పుడు అవసరమైతే అప్పుడు, అది ఉద్యమ సందర్భమైనా, రాష్ట్రం ఏర్పడిన తర్వాత అయినా అనేక సందర్భాల్లో మేము నిలబడి పనిచేసాం. రాష్ట్రం ఉద్యమం కోసం అట్టుడికిపోతున్నటువంటి సందర్భంలో తెలంగాణ బిడ్డలందరికీ ఒక ఆత్మవిశ్వాసాన్ని కల్పిస్తూ మన పండగల్ని మనం చేసుకోవాలి, మన పద్ధతుల్ని మనం కాపాడుకోవాలి, మన కల్చర్ మనకు ఉండాలి అని చెప్పి ఒక ఆత్మగౌరవ బావుటలాగా బతుకమ్మను, బోనాలను ముందుకు తీసుకెళ్ళినటువంటి సంస్థ తెలంగాణ జాగృతి సంస్థ. మరి పనిచేస్తున్నటువంటి క్రమంలో ఎన్నో ఆటుపోట్లు ఎదురైనాయి. అయినా సరే పట్టు విడవకుండా తెలంగాణ బిడ్డల కోసమే పనిచేసుకుంటూ వచ్చినాం. ఉమ్మడి రాష్ట్రంలో అసెంబ్లీలో అంబేద్కర్ విగ్రహం ఉండాలని చెప్పి మూడు రోజుల పాటు దీక్ష చేసినటువంటి ఏకైక సంస్థ తెలంగాణ జాగృతి సంస్థ. అదేవిధంగా ఉమ్మడి రాష్ట్రంలోనే మాది బతుకమ్మ పండుగ, మీరెందుకు దీన్ని గుర్తించరు, ఎందుకు గౌరవించరు అని చెప్పి ప్రభుత్వం యొక్క మెడల్ వంచి ఆనాడే ప్రతి జిల్లాకు ఒక లక్ష రూపాయల నిధులను రాబట్టి రాష్ట్ర పండుగ హోదా ఉమ్మడి రాష్ట్రంలోనే సాధించినటువంటి సంస్థ తెలంగాణ జాగృతి సంస్థ. ఆనాడు రాష్ట్ర విభజన కాకముందు శ్రీకృష్ణ కమిటీ రిపోర్ట్ ముందట, శ్రీకృష్ణ కమిటీ ముంగట మా మా సంస్కృతికి సంబంధించినటువంటి పాఠాలు లేవు, మా వీరుల యొక్క పాఠ్యాంశాలు మా పిల్లలకు చెప్తలేరు అని చెప్పి ఉదాహరణలతో సహా ఎట్లా తెలంగాణ జాతిని అనగదొక్కుతున్నారని దేశవ్యాప్తంగా ఒక చర్చ జరిగేలా చేసినటువంటి సంస్థ తెలంగాణ జాగృతి సంస్థ. అది మిలియన్ మార్చ్ కావచ్చు, సాగరహారం కావచ్చు, మానవహారం కావచ్చు, ఏ కార్యక్రమం చూసినా తెలంగాణ జాగృతి లేకుండా ఈ రాష్ట్రంలో తెలంగాణ ఉద్యమంలో జరిగినటువంటి దాఖలా మీకు కనబడదు. అంత పెద్ద ఎత్తున ఉద్యమంలో పాల్గొన్నాం. అదేవిధంగా రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా మేము మా యొక్క సంస్థ యొక్క ఆశయాలను మరి తెలంగాణ ప్రజల బాగుల కోసం పనిచేయాలి కాబట్టి మా లక్ష్యాలను మళ్ళీ ఒకసారి సవరించుకున్నాం.
గంజాయికి బానిసగా మారి ఇంట్లోనే గంజాయి సాగు చేస్తున్న యువకుని గుర్తించి నిందితుని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట మండలం పల్కపల్లి గ్రామంలో గంజాయికి బానిసగా మారి ఇంట్లోనే గంజాయి మొక్కలు పెంచుతున్న యువకుడు మధును అదుపులోకి తీసుకున్నారు పోలీసులు.
Okay okay Hari.
ఇంకో లైట్ కూడా రండి. ఇంకో లైట్ ఇంకో లైట్ రండి. ఎటు పోతున్నారు? ఇటు దగ్గరికి రండి సార్, దగ్గరకు రండి సార్. ఇంకేముంది ఆడ?
భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము తన కుటుంబ సభ్యులతో కలిసి తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నారు. రెండు రోజుల తిరుపతి పర్యటనలో భాగంగా ఆమె ఉదయం శ్రీవారి సేవలో పాల్గొని తమ మొక్కులు చెల్లించుకున్నారు.
శ్రీకాళహస్తి ఆలయంలో స్వామి అమ్మవార్ల నిత్య కళ్యాణం కన్నుల పండుగ నిర్వహించారు. వేద పండితులు, భక్తులు స్వామి అమ్మవార్ల కళ్యాణాన్ని కన్నులారా తిలకించారు.
మమ తస్మాత్ కారుణ్య.
జ్యోతిరసామృతం బ్రహ్మభూర్భువస్సువరో ఓం భూర్భువం కన్యారాశో జాతస్య సుధాకర్ కిరణ్మయన మన్వంతరే అష్టావింశతి హర సన్నిధౌ అస్మిన్ వర్తమానేన వ్యవహారిక చాంద్రమానేన నవవాది షష్ఠి సంవత్సరాణం మధ్యే స్వస్తి ధర్మార్థకామ్యమోక్ష చతుర్విధ విషये నరసింహ.
వైద్య ఆరోగ్య శాఖపై సచివాలయంలో ముఖ్యమంత్రి CHANDRABABU నాయుడు సమీక్ష జరిపారు. కుప్పంలో సంజీవని ప్రాజెక్టు అమలు, యూనివర్సల్ హెల్త్ స్కీమ్ చర్చ జరిగింది. సంజీవని ప్రాజెక్ట్ స్కీమ్ను జనవరి నుంచి చిత్తూరు జిల్లా వ్యాప్తంగా వైద్య ఆరోగ్య శాఖ ప్రారంభించనుంది. ఇవి బులెటిన్ విశేషాలు. నమస్కారం.